ఈరోజు ప్రత్యేకంగా ఈ అప్రైజల్ క్లాస్లో మీ అందరితో పాటు మేము కూడా మా రామకృష్ణ గారి స్పీచ్ ద్వారా అప్రైజల్ అయినట్టున్నాం మేము కూడా. అయితే మీకు ఈ సందర్భంలో నేను ఇక్కడికి ఎందుకు వచ్చాననేది మీకు చెప్పుకోవాల్సిన అవసరం. తద్వారా మీ అందరి యొక్క ఆశీస్సులు, సహకారం, సహాయం ఈ కూటమి ప్రభుత్వానికి. ఎందుకంటే మొన్న జరిగిన సాధారణ ఎన్నికల్లో మీరు ఇచ్చినటువంటి తీర్పు చారిత్రాత్మకమైనటువంటి తీర్పు. 175కి 174 గెలిపించినటువంటి మీ నమ్మకం, విశ్వాసం ద్వారా ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం యొక్క ఉమ్మడి కృష్ణా గుంటూరు జిల్లాల అభ్యర్థిగా మిమ్మల్ని నేను ఒకటే కోరుతా ఉన్నా, మంచి ప్రభుత్వాన్ని రక్షించుకోవాలి, మంచి ప్రభుత్వానికి మరొకసారి మీ మద్దతు పలకాలి. ఆ నేపథ్యంలో వ్యక్తిగతంగా పట్టభద్రుల MLCగా మీ ముందుకు వచ్చి మీ సహకారాన్ని అడిగే ముందు ఒక అడుగు ముందుకు మీరు ఆలోచించి విఘ్నులుగా, అనుభవజ్ఞులుగా, ఈ సమాజ రక్షణగా, మరి ముఖ్యంగా భవిష్యత్తు అనేది మన చేతుల్లో ఉండాలనే భావనతో మీరు ఉన్నట్లయితే మీరు ఈ MLC ఎన్నికల్లో మంచి ప్రభుత్వానికి మరొకసారి మద్దతునివ్వటానికి నన్ను గెలిపించమని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుకుంటూ మీ దగ్గర సెలవు తీసుకుంటా ఉన్నా.